మనస్సుకి పురి కలిపి పుడి కలిపి మనస్సుని పుడి కలిపి ఆ ఉద్యమంలో నేను రిలీజియస్ ఉద్యమాల్లో దేంట్లో పాల్గొనే సఫ్కోస్ పుష్కరాల టైంలో రాజమండ్రిలో సమాజంకి స్థలాలు కావాలని నిరాహార దీక్ష చేస్తే దగ్గర దగ్గర పద్దెనిమిది రోజులు దుబ్బు పెట్టారు జైల్లో ఎంపీ అయిన దానికోవడా జైల్లో ఉన్నాను నేను అది విచిత్రం నా సొంత కేసు అన్నారు ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా లేదు స్టీవెన్ తెలుసు మా ఏడపి తెలుసు సింగర్బ్జూనియర్ యూనివర్సిటీలో ఇంత పెద్ద సింగర్ అవుతుందని నేను అనుకోలేదు వీళ్ళందరూ పెద్ద అందనాడు నా జూనియర్స్ కానీ నా సీనియర్స్ కానీ అందరూ హర్షంగా నేనంటే ఒక ఇది వాళ్ళు నన్ను వాళ్ళు దేవుడు ఎప్పుడు నా మీద నా పక్కన ఎప్పుడు ఒక రక్షణ లాగా జనాలుగా క్రియేట్ చేసే చిన్నప్పటి నుంచి మరి ఎందుకో తెలుసు అని నేను చూసుకున్నాను ప్రవీణ్ ప్రగడాల అయిపోయిన తర్వాత అయిన తర్వాత రేపు మనకి ఇరవై నాలుగో తారీఖున మీ అందరికీ ఇదే తెలుసు నేను మీ సంఘాల దగ్గరికి వెళ్ళిన తర్వాత రేపు ప్రతి సంఘంలో కూడా ఒక విజ్ఞాపన చేయండి ఇరవై నాలుగో తారీఖున మన సంఘస్థులందరం ఒక బస్సు మాట్లాడుకుని మనం రాజమండ్రి సభకి వెళ్ళాలి ప్రవీణ్ ప్రగాఢ సంతాప బహిరంగ సభకి మనం వెళ్ళాలి ఇరు రాష్ట్రాల్లోని ప్రజలందరికీ ఇరు రాష్ట్రాల్లో ఉన్న చర్చ్స్ అన్నీ కూడా ప్రతి ఒక్క చర్చి నుంచి ఒక్కొక్క బస్సు రెండు బస్సులో మూడు బస్సులు మీరే మీ తిండి పదార్థాలు టిఫిన్లు అన్ని దాంట్లో సమకూర్చుకుని ఆ సభకు బయలుదేరండి అది మన భవిష్యత్తుకు నాంది సభ చెప్తా ఉన్నాను క్రైస్తవుల యొక్క శక్తి చూపలేకపోతుంది మీకు చెప్తా ఉన్నాను అంతేకాదు ఈ సమాజంలో ఒక మార్పు తెచ్చే గొప్ప సభ పోతుంది ప్రతి కి ఒక కవచాన్ని ఇచ్చే సభ అవుతుంది మనకి మన మన పాస్టర్ని కానీ క్రైస్తవ సమాజాన్ని కానీ ఈసించుకుని ఏమన్నా మాట్లాడాలంటే ఆ సభను గుర్తు తెచ్చుకునే పరిస్థితిలో మనం కల్పించగలం కల్పిద్దాం కాబట్టి అది దృష్టిలో పెట్టుకోండి అది దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు తయారవ్వండి సభకి ఆ సభకు వచ్చినప్పుడు ఇంకా పర్మిషన్ ఇవ్వలేదు తెస్తాను కానీ నాకు అన్నిటికన్నా గొప్ప విచిత్రమైన విషయం ఏంటంటే హైదరాబాద్లో బీజేపీ గవర్నమెంట్ ఉందా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందా కాంగ్రెస్ కాంగ్రెస్ అయితే అజయ్ బాబుని ఎందుకు రానివ్వలేదు కాంగ్రెస్ గవర్నమెంట్ బీజేపీ పాలన రేవంత్ రెడ్డి గారు నేనంటున్నా మాటలు కాదండి ప్రజలు అంటున్నారు ఇక్కడి నుంచి వినండి మీరు నాకు స్నేహితులు కానీ అజయ్ బాబు రాజమండ్రిలో మాట్లాడితే తెలంగాణలో కేసులు పెట్టి అరెస్టులు చేసి ఏడు రిజిస్ట్రేషన్ తిప్పి చేయడం మీకు సభ ఖచ్చితంగా రాహుల్ గాంధీ సోనియా గాంధీ దృష్టికి తీసుకెళ్తున్నారు సోనియా గాంధీ నన్ను అడిగింది పర్సనల్ గా వాట్ హ్యాపెండ్ ఇన్ రాజమండ్రి హర్ష్ కుమార్ ఆవిడ దగ్గర రెండు పదిహేను సంవత్సరాలు ఆవిడ వెనకాలే ఉండికోండి పార్లమెంట్లో చెప్పం జరిగిందంతా యు రైట్ అండి నోట్ అంతే డెఫినెట్లీ మేడం అని చెప్పాను పంపించింది కాబట్టి ఇక్కడ జరుగుతున్న విషయాలు అందరూ కూడా ప్రెసిడెంట్కి రాయండి సోనియా గాంధీ మేడం రాయండి రోహ రాహుల్ గాంధీకి రాయండి ఈమెయిల్స్ తెలుసుకుని ఇక్కడ కాంగ్రెస్ లో ఉన్న మంత్రులందరూ ఉన్న సహజారులు జూనియర్స్ బట్టి కాడి నుంచి ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారి దగ్గర నుంచి పన్నం ప్రభాకర్ కానీ లేకపోతే పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ అందరూ నాకు అత్యంత సన్నిహితుడు స్నేహితుడు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ నాకు నేను మాట్లాడతాను ఆల్రెడీ మాట్లాడారు ఇక్కడ జరుగుతున్నది క్రైస్తవుల్ని రక్షించడానికి చేస్తున్న ప్రయత్నాల్లాగా ఈ ప్రభుత్వం వ్యవహరించట్లేదు బీజేపీ మీ కమిషనర్లు ఏం చేస్తున్నారో చూడు ఇది బీజేపీ అనుకుని వ్యాక్ చేస్తున్నట్టుగా ఉన్నారు మీరు కాబట్టి తగ్గ మనం ఈ కమిషన్ ఎంత మనుషుల్ని సపదకు రానివ్వకుండా అరెస్ట్ చేద్దామన్న సన్నివేశాలు సీట్లు సృష్టించకండి పోలీసులకు చెప్తా ఉన్నాను ప్రెస్ ద్వారా మీరు ఖచ్చితంగా చూపుతారు లేదంటే ఇక్కడే కోరుకుంటే వీడియో తీసుకుని ఉంటారు ఐపీఓ సెంట్రల్ ఒక ఇంటెలిజెన్సీ స్టేట్ ఇంటెలిజెన్స్ చెప్పండి నేను సీఎం గారి దృష్టికి ఎలాగే తీసుకెళ్తాను రేవంత్ రెడ్డి గారు మన ప్రాథమిక సూత్రం మన పార్టీ ప్రాథమిక సూత్రం మైనార్టీల్ని కాపాడడం మైనార్టీలకు రక్షణ కల్పించడం వాళ్ళ మీద చర్యలు చేయమని ప్రతి చర్యలు చేయమని కాదు మీరు ఇదే పాటిస్తే మున్ముందు మీరు గడ్డు పరిస్థితి ఎదుర్కోక తప్పదు మీరు కూడా ఒక బీజేపీ నాయకుడిలాగా ప్రవర్తిస్తే గవరిస్తారు లక్షల మైనారిటీలకి క్రైస్తవులకి ఎప్పుడైనా ఏదన్నా రాజకీయ పదంలో ఉన్నారా ఎప్పుడైనా ఏ రాజకీయ పార్టీ సమావేశంలో ఉన్నా పాల్గొన్నారా ఏ రాజకీయ పార్టీకి ఉద్యోగం చెప్పారా ఎంత మత సాంగుతో ఉంటారు వాళ్ళు ఇబ్బందులు పెడుతుంది ప్రభుత్వం దిస్ ఇస్ నాట్ గుడ్ కాబట్టి దీన్ని అందరూ గమనించమని അന്ന് ഇരവൈ നാലോ താരഖിന കഴിഞ്ഞാൽ ടാങ്ക് യു വെറു മച്ച്